తెలంగాణలో revanth reddy సర్కారు రైతు రుణమాఫీ పథకాన్ని ప్రారంభం చేసింది. తొలి విడతగా 1,00,000 రూపాయల మేర రుణాన్ని రైతుల అకౌంట్లోకి జమ చేసింది. ఆగస్టు 15 లోపల 2 లక్షల మేర ఉన్న రుణాలను పూర్తిగా మాఫీ చేస్తామని చెప్పి రేవంత్ సర్కారు స్పష్టం చేసింది. అయితే రేవంత్ సర్కారు అమలు చేస్తున్న రుణమాఫీ మీద KTR సారు జరంతా గట్టిగానే ఫైర్ అయిండు. రుణమాఫీ పేరుతోని రైతులను revanth reddy మోసం చేస్తున్నాడు అనుకుంటా ట్విట్టర్లో ట్వీటిండు KTR సారు. అయితే 3 దఫాలుగా చేయనున్న ఈ రుణమాఫీని ఆగస్టు 15 లోపు ప్రభుత్వం పూర్తి చేసేటందుకు ప్రణాళికలను తయారు చేసుకున్నది. ఇక ఇండ్ల భాగంగానే ఈ రోజు 1,00,000 రూపాయల మేర రుణాలు ఉన్న రైతుల అకౌంట్లల్లా పైసలను జమ చేసింది. ఇక ఈ క్రమంలో రైతులంతా మస్తు ఆనందాన్ని వ్యక్తం చేసిండ్రు. ఇక ఇట్లా పైసలు వడుడుతోని రైతులంతా మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యి ఆనందాన్ని వ్యక్తం చేసిండ్రు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR మాత్రం మాటలతోని సురకలేసిండు revanth reddy సర్కారుకు. రుణమాఫీ పేరుతోని మరోసారి రైతులను revanth reddy సర్కారు మోసం చేస్తోందని చెప్పి KTR సార్ జనంతా గట్టిగానే అన్నాడు. రైతు రుణమాఫీ అని revanth reddy సర్కారు అన్నదాతలను మోసం చేస్తున్నదని, రైతు బంధు కింద జూన్ నెలలో ఇయ్యాల్సిన పైసలను 7,000 కోట్లను రుణమాఫీకి మళ్లించిందని చెప్పి ఆరోపణ చేసిండు. హక్కుగా రావాల్సిన రైతు బంధు పైసల నుంచి కొంత మొత్తం మిగిల్చి రుణమాఫీ చేస్తున్నామంటూ ఫోజులు కొడుతున్నారని చెప్పి KTR సార్ అన్నాడు. 40 లక్షలకు పైగా రైతులు 1,00,000 రూపాయల వరకు రుణాలు తీసుకుంటే కేవలం 11 లక్షల మందినే ఎట్లా ఎంపిక చేస్తారని KTR సార్ జనంతా గట్టిగానే ఫైర్ అయిండు రేవంత్ సర్కార్ మీద. 2014, 2018లో KCR సర్కార్ చేసిన రుణమాఫీతోని పోలిస్తే revanth reddy సర్కార్ల కేవలం పావు వంతు రైతులకే అర్హతన అంటూ KTR ప్రశ్నించిండు. 2014లోనే KCR సర్కారు లక్షలోపు రుణాలను మాఫీ చేయనీకే 16,144 కోట్లు వెచ్చించి సుమారు 35 లక్షల మంది రైతు బిడ్డలకు లబ్ధి చేకూర్చేటట్టు KCR sir చేసిండు. ఇక 2018లో అదే లక్షలోపు రుణమాఫీకి 19,198 కోట్లు అంచనా కాగా మొత్తం లబ్ధిదారుల సంఖ్య సుమారు 37 లక్షలు అని చెప్పుకున్నారు. కాంగ్రెస్ మేనిఫెస్టో హామీ ఇచ్చినట్లుగా 2 లక్షల వరకు ఉన్న పంట రుణాలన్నీ వెంటనే మాఫీ చేయాలని చెప్పి KTR సార్ జనంతా రేవంత్ సర్కారును గట్టిగానే డిమాండ్ చేసిండు. మీకు దమ్ము ధైర్యం సత్తా ఉంటే అర్హులైన రైతులందరికీ రైతు బంధు విడుదల చేయాలని చెప్పి జనంతా గట్టిగానే నొక్కిండు. మరి KTR సార్ చేసిన సవాలు మీద రేవంత్ సర్కారు ఎట్లా రియాక్ట్ అవుతుందో మనకు మాత్రం ఏం తెలుసు, చూడాలే.